Hi, hello, namaste. This is GSR. Welcome to my GSR Adavi Bidda YouTube channel. Friends, మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగోలేదు. ఎందుకంటే మీచౌంగ్ తుఫాన్ ప్రభావం వలన సరిగ్గా 4 రోజుల క్రితం ఫ్రెండ్స్, అంటే డిసెంబర్ 3, 2023 అనమాట. ఆ తారీఖున మీచౌంగ్ తుఫాను గంటకు 100 కిలోమీటర్ల వేగంతో కోస్తా తీరం వైపు దూసుకుంటూ వస్తుందని అంటే చాలా ఈ న్యూస్ ఛానల్స్లో అయితే చెప్పడం జరిగింది. 4 డిసెంబర్ 2023 తారీఖుకెల్లా మా గ్రామం చీడికోట గ్రామం, మఠంభీమవరం పంచాయతీ, కొయ్యూరు మండలానికి రానే వచ్చేసింది. ఇంకేముంది, ఇది పంట చేతికి వచ్చే సమయం. అంటే పండిన పంటను పోగు చేసుకొని దాన్ని ఇంటికి తెచ్చుకునే సమయం అన్నమాట. ఏముంది, 2023 సంవత్సరం నాడు రైతు ఏ పాపం చేసుకున్నాడో ఏమో, చేతికందిన పంటలన్నింటినీ నాశనం చేసి వెళ్ళిపోయింది. ఇదిగో చూడండి.
ఫ్రెండ్స్, చాలా ఈ మీచౌంగ్ తుఫాన్ వల్ల మాకు చాలా నష్టపోయింది ఫ్రెండ్స్. మీచౌంగ్ తుఫాన్ వల్ల మాకు పంట పొలాలు అనేది చాలా నష్టపోయింది ఫ్రెండ్స్. తుఫాన్ అనేది రావడం వల్ల బాగా నష్టం ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈ పొలాలు ఇంకా చాలా పొలాలు నష్టపోయినాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నాకు తెలుసు ఈ తుఫాన్ చాలామంది బ్రతుకులను బుగ్గిపాలు చేసిందని. అయినా నా బాధ ఏమిటంటే ఈ తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయిన రైతులకు ఎంతో కొంత నష్టపరిహారం ప్రభుత్వం నుండి అందించాలని. సో అందుకనే ఫ్రెండ్స్, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తుఫాన్ వలన నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుండి ఎంతో కొంత నష్టపరిహారం అందే వరకు ఈ వీడియోని ప్రతి ఒక్కరూ షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మా గ్రామంలో అయితే వరి అన్నమాట. ఆ తుఫానుకు ఒక వారం రోజుల క్రిందటే ఈ విధంగా వరి అనేది కోసుకోవడం జరిగింది. తుఫాను ప్రభావం ఇంత ఘోరంగా ఉంటుందని తెలియదు, అందుకనే మా రైతులు అనేది పంటను ఆ విధంగా కోసుకున్నారన్నమాట. అది నూర్చుకునే టైమే, బట్ ఏంటంటే తుఫాను స్టార్ట్ అయిపోయింది. సుమారు ఒక 5 ఎకరాల్లో వరి, అదొక రైతుకు సంబంధించిన వరి అన్నమాట. సుమారు ఒక 5 ఎకరాల పైన ఉంటుంది. ఆ వరి మొత్తము వర్షంలో అలాగే స్పాయిల్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పటికీ తడుస్తూనే ఉంది ఫ్రెండ్స్, చాలా ఘోరంగా ఉంది. ఇలాగా మా గ్రామంలో చాలామంది రైతుల పంట నష్టం అయితే చాలా బీభత్సంగా జరిగిందని ఈ వీడియోతో మీకు తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మన రాష్ట్రంలో ఈ తుఫాను ప్రభావం వల్ల నష్టపోయిన రైతులు చాలామంది ఉంటారని మనకు తెలుసు. సో వాళ్ళందరి గురించి ఈ వీడియోని అయితే నేను చేస్తున్నాను నా వంతు సహాయంగా. ఏంటంటే ప్రతి ఒక్క రైతు, నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకి అతని తరపున ఈ వీడియోని ముందుకు చేరవేచి కంపల్సరీగా ప్రభుత్వం నుండి, మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్రభుత్వం నుండి ఎంతో కొంత సహాయం అందించటానికి మన వంతు కృషిగా చేయడానికి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీగా ఈ వీడియో మీరందరూ షేర్ చేసినట్లయితే పైకి అనేది కంపల్సరీగా చేరుతుంది. చాలా న్యూస్ ఛానల్స్లో వస్తుంది. బట్ ఏంటంటే నా వంతు ప్రయత్నంగా ఈ వీడియోని అయితే మా గ్రామం తరపు నుండి చేయడం జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, కంపల్సరీగా మీరు నా వీడియోని లైక్ చేసి, ఎందుకంటే మీరు లైక్ చేసినట్లయితే ఫర్దర్గా ఈ వీడియో మిగతా వాళ్ళకి అనేది చేరుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. కంపల్సరీగా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్, జై కిసాన్, జై హింద్.